తారక తపస్సు. కొద్ది కాలం తరువాత దానవ శ్రేష్ఠులందరినీ సమావేశపరిచి మహాసభలో తారకాసురుడు ఇలా మాట్లాడాడు. అసురులారా, నా మాటను విని స్థిరమైన బుద్ధిని పొందండి. మనకు జాతి ధర్మం చేత దేవజాతితో వైరం పెరిగింది. కొంతకాలం మనపై దేవతలు ఆధిపత్యం చలాయించారు. కానీ ఇక ముందు అలా జరగడానికి వీల్లేదు. నేను దేవతల వైరానికి ప్రతిక్రియ చేసి విజయాన్ని పొందేట్లు చేస్తాను. కానీ దేవతలను ఎదుర్కోవాలంటే కేవలం తపస్సు చేత మాత్రమే సాధ్యం. కనుక దానవులారా, ముందు నేను ఘోరమైన తపస్సును చేస్తాను. తపస్సు చేత సంపాదించిన బలంతోనూ వరాలతోనూ మనం దేవతలను జయించగలం, ముల్లోకాలను అనుభవించగలం. యుక్తమైన ఉపాయం లేనివాణ్ణి స్థిరమైన లక్ష్మి ఆశ్రయించదు. అయుక్తుడు, చపలుడు, సోమరిపోతు అయిన వాడు దొరికిన దాన్ని కూడా రక్షించుకోలేడు. మన పరిస్థితి కూడా అలాగే తయారైంది. కనుక నేను తపస్సుకు బయలుదేరుతాను అని గంభీరంగా పలికాడు. అది విని రాక్షసులు విస్మితులై బాగుబాగు అని అరిచారు. అంతటా తారకుడు తపస్సుకై పర్వతానికి వెళ్ళి ఆ పర్వతంలో ఒక ఉత్తమైన గుహలోకి తపస్సుకై ప్రవేశించాడు. ఆ గుహ సామాన్యమైన గుహ కాదు. ఆ గుహలో అనేక ధాతురసాలు, ఓషధులు, ఆకలి, దప్పి, నిద్ర లేకుండా చేయగల మూలికలు ఉన్నాయి. అటువంటి గుహలో తారకాసురుడు పశుపతి దీక్షను గ్రహించి పంచపాశుపత మంత్రాలను జపిస్తూ ఘోరమైన గొప్ప తపస్సు చేశాడు. పంచాగ్నుల మధ్య అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. ప్రతిరోజు తన దేహం నుండి కొంత మాంసాన్ని అగ్నికి అర్పిస్తూ చివరకు మాంసమే లేనివాడుగా తయారయ్యాడు. అదే స్థితిలో తపోరాశిగా మారాడు. కానీ వాడి మనస్సులో క్రూరమైన కోరిక మాత్రం చావలేదు. వాడి తేజస్సుకు బ్రహ్మాండంలోని జీవులకంతా భరించరాని తాపం కలిగింది. తారకుడి తపస్సుకు సురాసురులతో సహా సమస్త ప్రాణకోటి కూడా భయపడి కంపించిపోయింది. బ్రహ్మదేవుడికి మాత్రం తారకాసురుడి తపస్సు పరమ సంతోషాన్ని కలిగించింది. తారకాసురుడికి వరమివ్వాలని సంకల్పించి హంసవాహనుడై ఆ పర్వత గుహను చేరి బ్రహ్మ వాడితో, తారక, ఇక తపస్సు నుండి లే, నీకిప్పుడు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ మనసులో ఉన్నది, నీకిష్టమైనది ఏదైనా సరే కోరుకో, అనుగ్రహిస్తాను అన్నాడు. అప్పుడు తారకాసురుడు చేతులు జోడించి, ప్రభు, నీకు వరమివ్వాలని ఉంటే నాపై దయ ఉంచి రెండు వరాలను అనుగ్రహించు. మహాప్రభు, నీవు నిర్మించిన బ్రహ్మాండంలో ఎక్కడా కూడా నాతో సమానమైన బలం గల పురుషుడు మరొకడు ఉండనే ఉండరాదు. ఏ ప్రాణి చేతను, శక్తిమంతములైన అస్త్రముల చేతను, దేవతల చేతను నాకు మరణం సంభవించరాదు.
అజరామరుడినై ఉండిపోవాలి. ఇవే నా కోరికలు, అనుగ్రహించు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, తారక, మృత్యువు లేకుండా జీవులు దేహాన్ని ధరించటం కుదరని పని. పుట్టినవాడికి మృత్యువు తప్పదు అనే శృతివాక్యాన్ని స్మరించుకుని బాగా ఆలోచించి నువ్వు ఎవరి నుండి మృత్యువును శంకించవో వారిని తప్ప ఇతరుల నుండి మరణం రాకుండా వరాన్ని కోరుకో అన్నాడు. అప్పుడు తారకాసురుడు బాగా ఆలోచించి శివుని వీర్యం నుండి పుట్టిన ఏడేళ్ల కుమారుడు, అనగా ఏడు రోజుల కుమారుడు అని అర్థం, సేనాపతి అయి ఏనాడు నాపై ఆయుధాన్ని ప్రయోగిస్తాడో అప్పుడు మాత్రమే నాకు మరణం కలుగుగాక, ఇదే నా కోరిక అన్నాడు. దేవతల లెక్కలో ఏడు రోజులంటే మానవుల ప్రకారం ఏడు సంవత్సరాలు అని అర్థం చేసుకోవాలి. అంతటా బ్రహ్మ తదాస్తు అని అంతర్ధానమయ్యాడు. ఇక్కడ తారకాసురుడు చాలా తెలివిగా వరం కోరాడని మనం గ్రహించాలి. ఎందుకంటే సతీదేవి దేహత్యాగం చేసిందని, పరమశివుడు పరమ విరాగి అయి తపస్సు చేస్తున్నాడని, ఆ తపస్సు ఎప్పటికీ ముగిసేది కాదని తారకాసురుడికి తెలుసు. పైగా జగత్పిత అయిన శివుడి తేజస్సు స్థలించే ప్రసక్తే లేదని కూడా తారకాసురుడికి తెలుసు. ఇన్ని తెలుసుకున్న కనుకనే అంతటి ఘోర తపస్సు చేసి మన కుమారస్వామి జననానికి కారణమయ్యాడు తారకుడు. అన్నట్టు తారకుడికి తెలియని రహస్యం ఒకటి ఉన్నది. దేహత్యాగం చేసిన సతీదేవి హిమవంతుడికి మేనాదేవికి పుత్రికగా జన్మించి శివసేవ చేస్తుందని, త్వరలోనే పార్వతీ కళ్యాణం జరగబోతుందని, కుమార సంభవం కలగబోతుందని, తారకవధ త్వరలోనే ఉందని అహంకారి అయిన తారకుడికి తెలియదు. బ్రహ్మ వరాలిచ్చి వెళ్ళిపోయిన తర్వాత తారకాసురుడు మహా ఆనందంతో శోణితమనే నగరానికి చేరాడు. అక్కడ రాక్షస గురువైన శుక్రాచార్యుడు బ్రహ్మదేవుడి ఆజ్ఞను పొంది మహాసురుడైన తారకాసురుని ముల్లోకాలకు రాజుగా అభిషేకించాడు. అప్పుడు ఆ మహారాక్షసుడు ముల్లోకాలకు ప్రభువై స్థావర జంగమ ప్రాణులను పీడిస్తూ, అందులోనూ దేవతలను అతిగా పీడిస్తూ ఇతర ప్రాణులను పాలించాడు. తారకుడు దేవతలకు సంబంధించిన అన్ని శ్రేష్ఠ వస్తువులను లాగేసుకున్నాడు. దేవతలందరూ సారహీనులుగాను శక్తిహీనులుగాను తయారయ్యారు. Please like, share and subscribe. Thank you.